జీఎస్టీని తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని దేశ ప్రజలందరూ స్వాగతిస్తున్నారని బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలతో పాటు రైతులకు కూడా మేలు చేసేలా జీఎస్టీని తగ్గించారని తెలిపారు. జీఎస్టీని తగ్గించడం పట్ల బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణంలో ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలు సెప్టెంబర్ 22 నుండి అమలులోకి రాబోతున్నాయని తెలిపారు. గతంలోని కాంగ్రెస్ ప్రభుత్వ కాలం నుండి ట్యాక్సులు ధరలు పెరిగి దేశంలోని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ప్రజల ఇబ్బందులను గమనించిన కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పన్నులను తగ్గించడానికి కృషి చేస్తోందని చెప్పారు. పేద ప్రజల అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను దేశ ప్రజలతో పాటు నల్గొండ జిల్లా ప్రజలు హర్షిస్తున్నారని అన్నారు. నిత్యావసరాలపై 18% ఉన్న జీఎస్టీని 5%కి తగ్గించారని, ఆరోగ్య బీమా, జీవిత బీమా పాలసీలపై జీఎస్టీని పూర్తిగా ఎత్తివేశారని, రైతులు వాడే పరికరాలపై జీఎస్టీని తగ్గించడమే ఆయా వర్గాలపై మోడీ ప్రభుత్వానికి ఉన్న ప్రేమకు నిదర్శనమని అన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలంతా ఏకమయ్యారని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ పార్టీని భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Veerelli Chandrasekhar, Nalgonda parliament convener Bandaru Prasad, Pothepaka Lingaswamy, Vidyasagar Reddy, Mohan Reddy, BJP Nalgonda 2 town అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, 1 టౌన్ అధ్యక్షుడు గడ్డం మహేష్, దర్శనం వేణు, శ్రీనివాస్, మంగళపల్లి కిషన్, బీపంగి జగ్జీవన్, శివరామకృష్ణ, బలరాం, మధు, శాంతిస్వరూప్, నేవర్స్ నీరజ, తారా, శ్యామ్, విజయేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం జీఎస్టీని సులభం చేస్తూ జీఎస్టీ సంస్కరణలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు దేశ ప్రజలతో పాటు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ అభినందిస్తూ ఈరోజు నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి రైతు, పేదలు, మధ్యతరగతి కుటుంబాలకు ఈరోజు మేలు చేసే విధంగా ఈ యొక్క జీఎస్టీని తగ్గించడం జరిగింది. ఈ యొక్క జీఎస్టీ సంస్కరణలు సెప్టెంబర్ 22 నుండి అమల్లోకి రాబోతా ఉన్నాయి. ఆనాటి కాంగ్రెస్ పార్టీ పాలనలో అనేక సంవత్సరాలు మరి ధరల పెరుగుదల కావచ్చు, మరి యొక్క ట్యాక్సీల విషయంలో ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి మోదీ గారి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఎన్నో చరిత్రాత్మక నిర్ణయాలు తీసుకొని మరి పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి సర్కార్ని ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. మరి వారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు నిత్యవసర వస్తువులు, మరి ముఖ్యంగా నిత్యవసర వస్తువులు అవి నూనె కావచ్చు, పేస్టు, సబ్బు, షాంపులు, బేబీ డైపర్స్ ఇలాంటివన్నీ కూడా 18% నుంచి 5% తగ్గించారు. అదేవిధంగా ఇన్సూరెన్స్కి సంబంధించి కూడా, హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి మరి జీఎస్టీ పూర్తిగా కూడా మరి వారు తీసేయడం జరిగింది. హెల్త్కి సంబంధించినటువంటి గ్లూకోమీటర్స్, తర్వాత టెస్ట్ స్కీమ్స్ అవన్నీ కూడా తగ్గడం జరిగింది. మరి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము రైతులకు కూడా ఈరోజు గొప్ప నిర్ణయాలు, రైతులకు సంబంధించినటువంటి పరికరాలన్నింటిలో కూడా మరి జీఎస్టీని తగ్గించడము, ఓవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చక మరి నయవంచనకు గురి చేసిండ్రు. తెలంగాణ ప్రజలందరినీ కూడా మరి మోసం చేసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పాలనకి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణతో పాటు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాము. ఈ యొక్క జీఎస్టీ సంస్కరణలు, ఈ యొక్క జీఎస్టీని తగ్గించడం వల్ల మరి పేద రైతు మధ్యతరగతులకి మేలు చేసినటువంటి నరేంద్ర మోదీ గారికి మేము మద్దతు తెలుపుతూ వారికి పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపిస్తామని చెప్పి ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు సంస్కరణలో భాగంగా జీఎస్టీని 4 స్లాబ్లుగా ఉన్నదాన్ని 2 స్లాబ్లు కుదించడం వల్ల ఈరోజు మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలకు అనేక రకాలుగా ఉపయోగపడుతున్న సంగతి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ముఖ్యంగా ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే పన్ను విధానం ఒక నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకు కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే జీఎస్టీని 2 స్లాబ్లుగా చేయటం, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం జీఎస్టీ అంటేనే గబ్బర్ సింగ్ ట్యాక్సీ అని 4 విధానాలను 2 విధానాలు చేస్తే మళ్ళా వీళ్ళు మాకు ఆదాయం కోల్పోతామని ఏడ్చి పిడబొబ్బలు పెడుతున్న ఈ యొక్క ద్వంద్వ నీతిని ప్రజలందరూ కూడా గమనించాలి. నరేంద్ర మోడీ గారు నిత్యం సామాన్య ప్రజల కోసం కృషి చేసే ఈ యొక్క దేశ ప్రధాని గారు కాబట్టి వారికి మా వంతు బాధ్యతగా ఈరోజు పాలాభిషేకం నల్లగొండ పట్టణంలో నగర శాఖ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది.
ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశ ఆర్థిక వ్యవస్థను పరుగులెత్తించే విధంగా పెద్ద ఎత్తున ఒక సంస్కరణలు చేపట్టడం జరిగింది. అట్టడుగు వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, రైతులకు, మహిళలకు, గృహోపకరణాలకు సంబంధించి అనేక వస్తువుల మీద ధర తగ్గించినటువంటి చరిత్ర మరి జీఎస్టీ భారత నరేంద్ర మోడీ గారు భారత ప్రధాని భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క సంస్కరణ 22వ తారీఖు ఈ నెల మరి జరుగుతూ ఉంది.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశ చరిత్రలో తొలిసారిగా అతిపెద్ద జీఎస్టీ సంస్కరణ తీసుకొచ్చి ఇలా సామాన్య మధ్యతరగతి ప్రజలకు వారి యొక్క తలసరి జీవన ప్రమాణం పెరిగే విధంగా మరి నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. దీన్ని భారత ప్రజలందరూ స్వాగతిస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో మరి హర్షాన్ని, వారికి పాలాభిషేకాలు చేసి వాళ్ళ యొక్క కృతజ్ఞతను తెలియపరుస్తా ఉన్నారు. అదేవిధంగా ఇలా ప్రపంచంలో ట్రంప్ వేసిన సుంకాలకు మరి ఎదురొడ్డి ఈ దేశాన్ని మరి సంస్కరణల నుండి కాపాడే విధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం ఒక చారిత్రాత్మక నిర్ణయంగా భారతీయ జనతా పార్టీ హర్షాన్ని వ్యక్తం చేస్తుంది.